హరి ఓం శివోహం. నా గురుదేవుల, సిద్ధ గురువుల, జగద్గురువుల, సద్గురువుల, ఆదిశంకరాచార్యుల వారి పాదాలకు ప్రణామాలు. నా ఇష్టదైవమైన అంజనీ గర్భ సంభూత వాయుపుత్ర శ్రీరామ భక్త నీ పాదాలకు ప్రణామాలు. నేను నమ్ముకొని ఆరాధిస్తున్న మాత లోకమాత, మా కులదైవ మా జగన్మాత, మీ పాదాలకు ప్రణామాలు. విశ్వకర్మలం మేము, విశ్వకర్మ నీ పాదాలకు ప్రణామాలు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నీ పాదాలు ప్రణామాలు. విశ్వము, ప్రకృతి, సృష్టి, వికృతి మీ పాదాలకు ప్రణామాలు. సర్వే జనా సుఖినో భవంతు. విశ్వకర్మలం మేము అంటే విశ్వబ్రాహ్మణులు అంటారు, ఆచార్యులు అంటారు. వృత్తిరీత్యా మా తండ్రి గారు స్వర్ణకారులు, మేము వడ్రంగి వృత్తి చేస్తున్నాము. జ్యోతిష్యము, వాస్తు, మాంత్రికము అట్టి విద్యలు మా గురువుల ద్వారా నేర్చుకుని మా వలన అయిన కొద్దీ లోక కళ్యాణం కోసం చేస్తూ ఉన్నాము. ఈరోజు నేను తెలియజేసే వీడియో సర్పదోష నివారణ ఏ విధంగా చేస్తే సంపూర్ణంగా దోషం తొలగుతుంది అనే దానికి సంబంధించి తెలియజేస్తాను. అదే కాకుండా స్త్రీ పురుషులు ఎవరైనా మాంత్రిక విద్యలు, జ్యోతిష విద్యలు, వాస్తు విద్యలు నేర్చుకోవచ్చును. ఏ ఇబ్బంది లేకుండా నేర్చుకోవడానికి విద్యలు మేము స్వీకరించేది దక్షిణ వెయ్యి నూట పదహారు రూపాయలు మాత్రమే. ఒక బత్యం బియ్యం ప్యాకెట్టు, పంచాటవులు, గృహోపదేశం, విద్య, వాక్కు, ఉపదేశం కలిపి చేస్తాము. మంత్రము ఎప్పటి నుంచి పనిచేస్తుంది, ఎన్ని లక్షలు జపించాలంటే వారు మంత్రం నేర్చుకున్న క్షణం నుంచే పనిచేస్తుంది. ఎవరికైనా లోక కళ్యాణం కోసమే విద్యలు ఉపయోగించాలి, అట్టి వారికే సత్ఫలితాలు లభిస్తాయి. లోకనాశనానికి ఎవరు కూడా విద్యలను దుర్వినియోగపరచకూడదు. ఏ గురువు ఇచ్చినా లోక కళ్యాణం కోసమే ఇస్తాడు. దాన్ని గమనించి సద్బుద్ధితో సదాచారంతో విద్యలను నేర్చుకోవాలి. గురుభక్తితోనే, గురుమూలకంగానే సిద్ధులు పొందాలి. అప్పుడే వారు సంపూర్ణమవుతుంది. సర్పదోషణ నివారణ జాతకాల్లో కానీ దోష పరిహారాలు కానీ కొంతమంది ఆలయాలకు వెళ్ళి దోష పరిహారాలు చేయిస్తూ ఉంటారు.
అదేవిధంగా నేనేమంటానంటే, ఒక నాగరాతి ప్రతిమను తయారు చేపించి ఆశ్లేష నక్షత్రం వచ్చే రోజు చూసుకొని ఆ రోజున వేప చెట్టు, రావి చెట్టు ఉన్నటువంటి స్థలంలో నాగరాతి విగ్రహాలను ప్రతిష్ఠ చేయాలి. ఆ విధంగా ఏ విధంగా చేయాలంటే, ఎవరికి దోషం ఉందో వారి జన్మ నక్షత్రము లేదా నామ నక్షత్రము నాగదోష పరిహారార్థం నాగరాతి విగ్రహ ప్రతిష్ఠ కరిష్యే అని చెప్పి చేయించాలి. ఆ విధంగా చేసిన వారికి ఫలితం ఏ విధంగా వస్తుందంటే, ఆలయానికి ప్రతిరోజు ఎవరు వెళ్ళినా వెళ్ళకపోయినా భక్తులు అనేవారు రాకన్నా ఉండరు. కనుక మనం చేసే విగ్రహ ప్రతిష్ఠ ఆ ప్రదేశంలో ఏదో ఒక భక్తుడు వచ్చి ప్రదక్షిణ చేస్తాడు, లేదా భక్తురాలు నమస్కారమైనా చేస్తారు. మరికొందరు కడ్డీలు వెలిగిస్తారు, ఇంకొందరు కర్పూరం, మరికొందరు టెంకాయ కొడతారు, ఇంకొందరు పాలు పోస్తారు. ఏ విధంగా ఆరాధించినా నిత్య ఆరాధన జరుగుతుంది. నిత్య ఆరాధన జరుగుతూ ఉంటే మీరు చేసిన నాగరాతి విగ్రహ ప్రతిష్టకు ప్రతినిత్యం ఆరాధన జరుగుతుందంటే మీకు ప్రతినిత్యము దోష నివృత్తి అవుతుందని అర్థం. ఒకసారి మీరు చేయించుకుంటే దోషం సంపూర్ణంగా తొలగిపోతుంది అనేది కాదు. ఈ విధంగా చేసిన వారికి ప్రతినిత్యము దోష నివారణ జరుగుతూ ఉంటుంది. ప్రతినిత్యము దోష నివారణ జరగంగా వీరి అభివృద్ధికి ఆటంకాలు ఏవైతే ఉన్నాయో అవి తొలగుతూ వస్తాయి. సర్పదోషం వలన మానవులు పడే ఇబ్బందులు ఏమిటంటే, వివాహం ఆలస్యం కావడం ప్రథమ సమస్య అయితే, జీవితంలో అభివృద్ధికి ఎన్నో ఆటంకాలు రావడం రెండవ సమస్య. అష్ట కష్టాలు అంటారు కదా, ఆ విధంగా ఉంటాయి వీరి కష్టాలు. చేసే ప్రయత్నం ఎంత కరెక్ట్గా చేసినా ఫలితము దక్కే సమయానికి దక్కకుండా పోతుంది. వీరు అనుకున్న సమయానికి అనుకున్నది జరగదు. అటువంటివి జరగాలి, ఇటువంటి సమస్యలు తొలగాలంటే సర్పదోష నివారణ ఈ విధంగా చేయించుకోవాలి. ఆ విధంగా చేయించుకున్న వారికి సంపూర్ణంగా దో అంతేకాకుండా సర్పదోషం ఉన్నవారికి సంతాన భాగ్యం కూడా ఇబ్బందులు అవుతాయి. అంటే స్త్రీ సంతానం లభించవచ్చును కానీ పురుష సంతానం లభించేది కష్టమవుతుంది. అట్టి వారి దోషాలు ఒకసారి చేయించుకుంటే పరిహారం అయిపోతాయి అని అనుకోవద్దండి. ఈ విధంగా విగ్రహ ప్రతిష్ఠ చేయించండి, మీ దోషాలు నివృత్తి అవుతూ మీకు సంతాన భాగ్యం లభించే అవకాశం ఉంటుంది. స్త్రీ అయినా సంతానమే, స్త్రీ లేనిదే జగత్తే లేదు. కానీ వంశోద్ధారకుడు కూడా అంతే ముఖ్యము. పిండ ప్రదాన కార్యక్రమాలకు వంశం పేరు నిలబెట్టడానికి, తరతరాలుగా వస్తున్న వంశం నిర్వంశం కాకన్నా ఉండటానికి వంశోద్ధారకుడు అవసరం. ఈ సర్పదోషం ఉన్నవారికి పుత్ర సంతానంలో స్త్రీ సంతానం మాత్రమే కలిగితే వంశోద్ధారకుడు ఎలా లభిస్తాడు? లభించడు. అట్టివారు చాలామంది వంశోద్ధారకులు లేకుండగానే ఒకటి రెండు స్త్రీ సంతానంతో జీవితం వెళ్ళబుచ్చేశారు. అంటే వారి వంశము అంతటితో అంతరించిపోయినట్టే లెక్క. తరతరాలుగా మన పూర్వీకులు మన వంశాన్ని అంతరించిపోకుండా రక్షించుకుంటూ సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ వచ్చారు. ఆ కాలంలో పది మంది సంతానాన్ని సైతం లెక్క చేయకుండా కనిపెంచారు. ఈ కాలంలో ఒకటి రెండు మూడు సంతానానికే చాలు మా వల్ల కాదంటున్నారు. ఇది నేటి మన దుస్థితి. మన హైందవ ధర్మం అలా చెప్పలేదు, సంతానానికి అడ్డుకట్ట వేయలేదు. అది కూడా దృష్టిలో పెట్టుకొని ఉద్యోగం, వ్యాపారం, వృత్తి ఏదైనా సరే చేసేవారికి, ఈ దోషం ఉన్న వారికి మాత్రం అనుకున్నది అనుకున్నట్టుగా జరగదు. ఆటంకం, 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 ఏది చేయాలన్నా ఆటంకం. ఆ విధానంలో ఇబ్బందులు పడుతూ పడుతూ పడుతూనే ఉంటారు. ఇటువంటి ఇబ్బందులు మొత్తం తొలగిపోయి మేలు జరగాలంటే వారు చేయాల్సిన దోష పరిహారం ఈ విధంగానే చేయాలి. నాగరాతి ప్రతిమలు చేయించుకోవాలి. అది ఎంతో డబ్బులైతే కాదు, వెయ్యి రూపాయలు లేదా రెండు వేలకే నాగరాతి విగ్రహ ప్రతిమలు చేయిస్తారు. అట్టి ప్రతిమను తీసుకొని రావి చెట్టు, వేప చెట్టు ఉన్న దగ్గర నాగరాలు, ఒకవేళ రావి చెట్టు వేప చెట్టు ఉన్న దగ్గర నాగరాలు మేము ప్రతిష్ఠ చేయడానికి వీల్లేదనుకుంటే ఎక్కడైనా నాగరాలు ప్రతిష్ఠ చేసి ఉంటారు ఆలయాల్లో. అటువంటి ప్రదేశానికి వెళ్ళి అక్కడ పురోహితులతో మాట్లాడి, మేము ఈ విధంగా నాగరాతి విగ్రహ ప్రతిష్ఠ చేయాలనుకున్నాము, మాకు సర్పదోషం ఉంది, దోష పరిహారార్థం ఈ విధంగా చేయమన్నారని చెప్పి వారికి చెబితే ఆ పూజకు కావాల్సిన సామాగ్రి వారు తెలియచేస్తారు. అవి కూడా ఒక వెయ్యి రెండు వేలు కావచ్చు అంతే. వారు తెలియజేసినట్టుగా అన్నీ తెచ్చి, లేదా వాళ్ళకి ఆ రొక్కం ఇచ్చి వాళ్ళే తీసుకురమ్మంటే వాళ్ళు తెచ్చుకునేస్తారు. మీరు తెచ్చిస్తే మరీ మంచిది. కర్మ మీది, దోషం మీది, తొలగించుకోవాల్సిన బాధ్యత మీది కనుక మీ స్వహస్తాలతో మీ చేతుల మీదుగా మీరు పదే పదే దోషం తొలగిపోవాలని మీ ఎదలో మదిలో క్షణ క్షణము తలుచుకుంటూ తపించి జపించి చేసుకుంటే మరీ ఉత్తమమైన ఫలితం. ఈ విధంగా చేసుకునేటప్పుడు మొదట నాగరాతి విగ్రహ ప్రతిష్ఠ చేయించడానికి, విగ్రహ విగ్రహాన్ని తయారు చేయించడానికి వెళ్ళేటప్పుడే మీరు మనస్సులో సంకల్పించుకోవాలి. ఏ విధంగా అంటే మీ ఇష్టదైవాన్ని లేదా మీ కులదైవాన్ని తలుచుకొని, స్వామి ఫలానా కార్యాన్ని లేదా తల్లి ఫలానా కార్యాన్ని నేను ఈ విధంగా చేయాలనుకున్నాను, ఈ ఆటంకం లేకుండా మాకు ఈ సర్పదోషం సంపూర్ణంగా నివృత్తి అయిపోయి మాకట్టి బాధలు రాకుండా ఉండేట్టుగా చేయని చెప్పి మనసులో తలుచుకొని ఆ కార్యాన్ని మొదలు పెట్టాలి. ఆ విధంగా మొదలుపెట్టి నాగరాతి విగ్రహాలు తయారు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పి పురోహితులతో వచ్చి మాట్లాడి ఇవి రెండు అయిన తర్వాత ఆశ్లేష నక్షత్రం అనేది ముందుగానే చూసుకోవాలి. ఏ సమయానికి ప్రతిష్ఠ చేయాలనుకుంటున్నారో ఆ సమయంలో ఆశ్లేష నక్షత్రం ఉండి తీరాలి. ఆశ్లేష నక్షత్రం లేకుండా మీరు ప్రతిష్ఠ చేస్తే ఆ ఫలితం మీకు దక్కదు.
అంటే శాశ్వతమైన నాగదోష నివారణ అనేది జరగడానికి ఇబ్బందిగా ఉంటుంది. ఆ రోజున చేయిస్తేనే శాశ్వత నాగదోష నివారణ ఫలితం మీకు దక్కుతుంది. ఆ విధంగా మాట్లాడుకొని వారు చెప్పిన విధంగా మీరు చేసుకొని ఆ చేసినటువంటి సద్బ్రాహ్మణునికి దక్షిణ తాంబూలాల్లో ఏదైనా పెట్టి ఆయన సమర్పించుకొని, వాళ్ళు ఏమడిగితే అది పెట్టి సమర్పించుకొని దోష పరిహారార్థం చేసుకున్నారు కనుక మీరు నియమ నిష్టాలు అంటే మాంసాహారులు అయితే ఈ పూజలు చేసిన తర్వాత దాదాపుగా నలభై ఒక్క రోజు మీ ఇంటిలోకి, మీ గృహంలోకి ఏ మాంసము తీసుకురాకూడదు, వంట చేయకూడదు, తినకూడదు. దోష పరిహారార్థం చేసుకున్నారు కదా, అది సంపూర్ణం కావాలి కాబట్టి నలభై ఒక్క రోజు ఏది ఉండకూడదు. మీరు ఎప్పుడైతే ధనము ఇస్తారో ఆ సమయం నుంచి కూడా మీరు మాంసము ఇటువంటివి ఏది భుజించకూడదు. అంటే భక్తితో, అంతఃకరణ శుద్ధితో, నియమ నిష్ఠలతో కూడి ఈ కార్యాన్ని మీరు చేయించుకోవాలి. అలా చేసుకుంటే ఒక్కసారి మీరు చేసిన జీవిత పర్యంతము మీరు ఉన్నా లేకపోయినా, మీ సంతతి వారు ఉన్నా, వారి సంతతి వారు ఉన్నా, ఎవరు ఉన్నా దేవతామూర్తుల విగ్రహాలను ఎవరో ఒకరు భక్తులు పూజిస్తూనే ఉంటారు. ఆ పూజా ఫలితం మీ వంశ పారంపర్యము మీ సంతానం సంతానం సంతానానికి లభిస్తూనే ఉంటుంది. దోషం తొలగిపోగానే తదుపరి జరిగే భక్తి నమస్కారాలు, పూజలు ఏవైనా సరే మీకు, మీ సంతానానికి, మీ కుటుంబానికి ఎనలేని ఐశ్వర్య బలాన్ని ఇస్తాయి. ఏ విధంగా లభించింది చూసారా ప్రాప్తము? మొదట దోష పరిహారం కోసం మీరు చేయిస్తున్నారు. మీ దోషం నివృత్తి అయిపోయింది అనుకోండి, మీరు ప్రతిష్ఠించిన విగ్రహం కాబట్టి అక్కడ జరిగే పూజలు, అక్కడ జరిగే ప్రదక్షిణలు ఎవరు భక్తితో నమస్కరించినా అందులో ఎంతో కొంత భాగం మీరు లేకపోయినా మీ వంశం వాళ్ళకి, అంటే మీ బిడ్డలకు, వాళ్ళ బిడ్డలకు, వాళ్ళ బిడ్డలకు మేలు జరిగే అవకాశాలు వస్తాయి. ఆ విధంగా చాలామంది చూసి ఉంటారు. ఆ వానికేమబ్బా భలే అదృష్టవంతుడు, వాడు ఏం చేసినా వానికి వచ్చేస్తుంది డబ్బు, వాడు ఏం చేయకపోయినా ఇంట్లో కూర్చునే డబ్బు వచ్చేస్తుంది, మనకాడుంది అదృష్టం అని. మరి వాడు ఏం చేసినా చేయకపోయినా అంటే వాడు ఈ జన్మలో కాకపోతే గత జన్మలో పుణ్యం చేశాడు, అతనికి ఆ పుణ్యఫలం వచ్చింది, కర్మ ఫలితమే వస్తుంది. అదే నువ్వు పాపం చేశావు, నీకు పాప ఫలితమే వస్తుంది, కర్మ నువ్వు అనుభవిస్తున్నావు, తీర్చుకోవాలి కదా. నువ్వు తీర్చుకుంటేనే కదా నీ సంతానం తీర్చుకునే పని ఉండదు. నువ్వు అప్పు చేస్తే ఆ అప్పు నువ్వు కట్టేస్తే నీ బిడ్డలను వచ్చి ఎందుకు అడుగుతారు, నీ భార్యను ఎందుకు అడుగుతారు అప్పు కట్టమని? అడగరు కదా. కాబట్టి నువ్వు చేసిన అప్పు నువ్వు తీర్చేసుకోవాలి. నువ్వు కొంచెం సంపాదించి ఎవరికైనా ఇవ్వాలి. అప్పుడు ఆ ధనాన్ని నీ బిడ్డలు తీసుకుంటారు, నీ భార్య తీసుకుంటారు, నువ్వు లేకపోయినా. ఆ విధంగా నువ్వు ప్రతిష్ఠ చేసిన విగ్రహం నుంచి నీ కర్మ తీరిపోగానే, దోషం నివృత్తి కాగానే మిగిలిందంతా పుణ్యప్రదమే కాబట్టి ఆ పుణ్యం నీ సంతానానికి లభిస్తే వారికి ఐశ్వర్యము, ఆరోగ్యము, మనశ్శాంతి, వృత్తి, వ్యాపారం, ఉద్యోగం ఇటువంటివి అనేకమైనటువంటి శుభాశుభాలు జరుగుతాయి.
సర్పదోషాల్లో ముఖ్యంగా సర్పదోషం అంటే సర్పం అని ఏమి? రాహుకేతువులను మన సర్పం అంటాం. కేతు మోక్షకారకుడు, మహాజ్ఞాని, మాంత్రిక తాంత్రిక శక్తులను ప్రసాదించేవాడు కూడా ఆయనే. గురువుతో సమానమైనటువంటి వాడు కేతువు. అటువంటి వారిని విగ్రహ ప్రతిష్ఠ మీరు చేయడం అంటే మీకు కూడా అంత మంచి జరుగుతుంది. ఇంకా రాహు ఆయన ఎన్నో కళల్లో, ప్రయాణాల్లో, దేశ విదేశాలకు సంబంధించిన వారి వ్యవహారాల్లో మేలు కలగజేస్తాడు. అంటే ఏదైనా మనం ఇంట్లో కూర్చుంటేనే రాదు కదా, ఎక్కడికో చోటికి వెళ్ళాలి. అది వృత్తి కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఫలానా చోటికి వెళ్ళాలి, అక్కడ చేయాలి, అప్పుడే కదా మనకు ధనం ఆదాయం వస్తుంది. అలా చేసేటప్పుడు అటువంటి వాటికి సహాయ సహకారాలు అందించేది రాహు. ఇట్టి రాహు అట్టి రాహువు మనకు మేలు చేస్తాడు. ఆ విధంగా మనం ఏ ప్రయాణానికి బయలుదేరినా, ఇతర ఊరికి కావచ్చు, ఉద్యోగానికి కావచ్చు, వ్యాపారానికి కావచ్చు, వృత్తి కోసం కావచ్చు, మనం చేసే ప్రయాణాల్లో ప్రతి ఒక్క దాంట్లో సహాయ సహకారాలు అందిస్తాడు రాహువు. రాహుకేతువుల సర్పదోష నివారణ చేసే దానికి సంబంధించి మనకు జరిగే అద్భుతాలు ఏ విధంగా ఉంటాయంటే, దోష నివారణ అవగానే వారి ఇంట సిరుల పంట పండుతుంది దోష నివారణ అయిన తర్వాత. అదేవిధంగా మరికొందరికి శుక్రవారం రోజున కానీ ఇంటికి సర్పం రావడం, లేదా శుక్రవారం రోజున సర్పం కనిపించడం లాంటివి జరుగుతాయి. దానివల్ల మాకు దోషం ఉందని భయపడతారు. లేదు, మీకు దోషం ఉంటే సర్పం రాదు. మిమ్మల్ని కాటు వేయడానికి రాలేదు, అది మీకు దర్శనం మాత్రం ఇస్తుంది. అంటే మీకు దోషం కాదు. మీరు చేసే భక్తి భావం, చేసే పూజలు, ఏదైనా సద్బుద్ధి కలిగి ఉండి ధర్మగుణంగా జీవిస్తా అంటే దైవం ఏదో రూపంలో దర్శనం ఇచ్చిందనే రీతిగా కనపడచ్చే తప్ప ఇంటికి రావచ్చే కానీ ఇతర కారణాలు కాదు. మిమ్మల్ని కాటు వేయడానికి వస్తే అది మీరు ఆలోచించాలి తప్ప మీకు కనపడిందనో మీ ఇంటికి వస్తూ వెళ్తూ ఉందనో మీరు భయపడి చింతించాల్సిన అవసరం లేదు. దానివల్ల సర్పదోషం వచ్చింది, సర్పదోషం ఉంది కాబట్టి ఈ విధంగా వస్తుందని అనుకోవాల్సిన పని లేదు. ఈ విషయాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకొని మీ యొక్క సమస్యను సర్పదోష నివారణను చేసుకోండి. నాగరాతి విగ్రహం ప్రతిమ చేయించి దోష నివారణ చేయించుకోండి. సర్వే జన సుఖినో భవంతు. హరి ఓం శివోహం.